వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి మన పేపర్ను చూద్దాం. ప్రజా వెలుగు దినపత్రికకు సంబంధించి ఇగో లోక్సభ ఎన్నికలు do or die అనే పరిస్థితి. నాడు సారు 16, ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్. బీఆర్ఎస్ ను ఆదరిస్తే ప్రజలకు వచ్చే లాభం. రెండు జాతీయ పార్టీలను కాదని ఓటేస్తారా? లోక్సభ ఎన్నికలలో బీఆర్ఎస్ ఓటు అడగాలనుకున్న కాన్సెప్ట్ కు పార్టీ పేరుకు మ్యాచ్ కావడం లేదు. అసలు ఇలా అడగాల్సి వస్తుందని ఊహించి ఉంటే పార్టీ పేరు మార్చి ఉండేవారు కాదేమో. అందుకే ఇప్పుడు మళ్లీ పార్టీని టీఆర్ఎస్ గా మార్చాలన్న డిమాండ్ కొందరు గులాబీ నేతలలో వ్యక్తమవుతుంది. సెంటిమెంట్లను బలంగా నమ్మే గులాబీ నేతలు దీనిపై కసరత్తు చేస్తున్నారా అన్నది చూడాలి. లోక్సభ ఎన్నికలలో వారి ముందు అసలు సవాల్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. లోక్సభ ఎన్నికలలో గెలవాలి అంటే సారు కారు 16 అనే నినాదం రావాలి అంటే బీఆర్ఎస్ ను కాస్త టీఆర్ఎస్ అనే పదాన్ని జోడిస్తేనే వస్తది అని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చాలా మంది గులాబీ నేతలు అందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే బీఆర్ఎస్ పార్టీ కాదు టీఆర్ఎస్ అనే పేరుతోని సెంటిమెంట్ తోనే రాగలుగుతారు. ఎందుకంటే సారు కారు 16 అనే నినాదం గతంలో వచ్చింది. ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ ను ఖచ్చితంగా ఇక్కడ వాడాలి. ఎందుకంటే బీఆర్ఎస్ ను ఆదరిస్తే తెలంగాణ ప్రజలకు వచ్చే లాభం చాలా ఉంటది. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి వస్తుందా అనేది కూడా చూడాలి. ఇప్పుడు ఇది బీఆర్ఎస్ పార్టీకి do or die అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. లోక్సభ ఎన్నికలు చాలా కీలకం. ఇది ఆఖరి ఘట్టంగా అభివర్ణించవచ్చు. లేకపోతే 5 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ప్రతిపక్ష హోదాలో కూర్చోవాల్సిన పరిస్థితి 100కు 100% ఏర్పడుతుంది. గతంలో జరిగిన స్వయంకృత అపరాధాలను ఆ లెక్కలు వేస్తూ బేరుజు వేసుకుంటూ అంచనాలను వేసుకుని ముందుకు సాగుతుందా, లేకపోతే లేదు లేదు గతంలో చేసిన పొరపాటే మేము చేస్తామనేది కూడా వేచి చూడాలి. ఎందుకంటే do or die ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ప్రాణవాయువు లాంటిది లోక్సభ ఎన్నికలు. అక్కడ గనక పూర్తి స్థాయిలో సారు కారు 16 అనే నినాదం ఖచ్చితంగా కనుక గెలుస్తే మా ఏంది అంటే ఊహించని తీరులో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి మళ్ళొక్కసారి ఆయువు పోసినట్లయితది. లేదు లేదు అలాంటిది ఏది లేదు అనుకుంటే మాత్రం పూర్తి స్థాయిలో కూడా మళ్ళీ ఏమైతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఆ పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ ను గులాబీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు టీఆర్ఎస్ గా మార్చడానికి సుకుమత వ్యక్తం చేస్తాడా లేదా విముఖత వ్యక్తం చేస్తాడా అనేది మనం వేచి చూడాలి. కానీ కార్యకర్తల నుంచి చాలా మంది పార్టీ నేతల నుండి బలమైన డిమాండ్ ఏంటి అంటే ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ ను టీఆర్ఎస్ గా మార్చాలి అంటూ కూడా వస్తున్నది. దానికి సంబంధించి మనమైతే వేచి చూడాలి. ఎందుకు అంటే ఇక్కడ రెండు జాతీయ పార్టీలను కాదని బీఆర్ఎస్ కు ఓటు వేస్తారా? సారు కారు 16 అనే నినాదం మళ్ళొక్కసారి తెలంగాణలో వర్కౌట్ అవుతుందా, లేకపోతే తెలంగాణ సెంటిమెంట్ తో ఏం జరగబోతుంది అనేది కూడా మనం వేచి చూడాలి. ఇక కాంగ్రెస్ లో చేరిన వైఎస్ షర్మిల రాహుల్ సమక్షంలో కండువా కప్పిన ఖర్గే. కాంగ్రెస్ అతిపెద్ద సెక్యులర్ పార్టీ అన్న షర్మిల పార్టీ ఆదేశిస్తే అండమాన్ వెళ్ళామన్నా వెళ్తా, తండ్రి వైఎస్ అడుగుజాడలలో నడుస్తానని ప్రకటన, రాహుల్ ను ప్రధానిగా చూడాలన్నదే కోరిక అంటూ కూడా చెప్పిన పరిస్థితి. పో అమ్మ పో, అండమాన్ దీవులకే పో, లేకపోతే ఇంకెక్కడికన్నా పో.
ఏడికైనా పో, అయిపోయింది. తెలంగాణలో ఏంది అంటే ఇక్కడికి వస్తే పూర్తి స్థాయిలో అధికారంలోకి రావడానికి కాస్త ఇబ్బంది అయిపోతుంది. ఆంధ్ర తెలంగాణ అనే పంచాయతీ మొదలైతుంది, మళ్ళొక్కసారి ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. కాబట్టి అలాంటిదేది రాకుండా చాలా జాగ్రత్తగా ఏపీకి సంబంధించి డైవర్ట్ చేసే ప్రయత్నం అయితే చేసి ఇప్పటికైనా గుర్తుపెట్టుకోరు. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించి ఎవరు ఏంది, ఎక్కడ పుట్టిల్లు, ఎక్కడ పెరిగిన, అబిడ్స్లనే చదువుకున్నా, అబిడ్స్లనే పుట్టినా, అబిడ్స్లనే పెరిగినా అనే ముచ్చట కాదు. ఎప్పుడైనా వాళ్ళది ఆంధ్రప్రదేశ్ అనేది గుర్తుపెట్టుకోరు, ఇప్పటికైనా అర్థం చేసుకోరు. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థను కనుక ప్రోత్సహిస్తే రేపు భవిష్యత్తులో మనకు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకొని. ఇక రాహుల్ పాదయాత్ర పేరులో స్వల్ప మార్పు, భారత్ జోడో న్యాయయాత్రగా నామకరణ చేసిర్రు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి దానికి ఎందుకు చేసిర్రు, ఏం కథ అనేది ఇక చూడుర్రి మీరే. ఇక అద్దె బస్సుల యాజమాన్యాలతో చర్చలు సఫలం, నేటి నుంచి యథావిధిగా బస్సులు, సమస్యల పరిష్కారానికి కమిటీ వేస్తాం, ఆర్టీసీ ఎండి సజ్జనార్ వెల్లడి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. తెలంగాణలో అసమ్మతి సెగలు మొదలవుతున్నాయి. తెలంగాణలో ఎటు చూసినా కూడా ఓ పక్కన ఆటో డ్రైవర్ల తలకాయ నొప్పి, ఇంకో పక్కన అద్దె బస్సులకు సంబంధించి తలనొప్పి కొనసాగుతున్న పరిస్థితి. మహా అంటే ఇంకొక 46 రోజులలో మేడారం సమ్మక్క సారలమ్మ జాతర కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఇక అద్దె బస్సులతోనే సఫలం కాకపోతే లేకపోతే ఘోరమైన పరిస్థితులు ఉంటాయి. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం చూస్తాం. ఇక ఎట్టకేలకు కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ, హైకోర్టు ఉత్తర్వులతో తొలగిన అడ్డంకి, ఉద్యోగాల భర్తీకి ఆదేశాలతో అభ్యర్థులలో ఆనందం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం, దానికి సంబంధించిన అంశాన్ని కూడా చూడొచ్చు. ఇదే అమిత్ షాతోని కనుక మనోళ్ళు కలిస్తే అబ్బబ్బా ఎంత రాద్ధాంతం చేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కలిస్తే, ఏ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, మరి రేవంత్ రెడ్డి కూడా ఒకటే, ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్న వ్యక్తినే అని బీఆర్ఎస్ వాళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు. మరి ఒక పదవిలో ఉన్నప్పుడు ఎవరైనా పోతారు. అభయహస్తం దరఖాస్తుల పేరుతో టైం పాస్, కాళేశ్వరంలో బీజేపీ వాటా నిరూపించాలి, సిబిఐ విచారణకు ఎందుకు కోరడం లేదు, రాహుల్ కు ప్రధాని ఛాన్స్ లేదన్న కిషన్ రెడ్డి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. అన్న ఏ చెప్పినా చెప్పకపోయినా మాత్రం ఒకటైతే వాస్తవం అయితే చెప్పిండు, అభయహస్తం దరఖాస్తుల పేరుతో మాత్రం మస్తు టైం పాస్ చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ, బీభత్సమైన టైం పాస్ చేస్తున్నది. నేను చెప్తున్నా కదా, ఎండాకాలం వస్తే చెట్ల కింద ముచ్చట్లు పెట్టినట్టు, ఆ స్కూళ్ళు కాలేజీల హాలిడేస్ వస్తే క్రికెట్ గ్రౌండ్లో ముచ్చట్లు పెట్టినట్టు బరాబరి అలాంటి పరిస్థితి ఏర్పడ్డది. చూడు, మస్తు టైం పాస్ చేస్తున్నది. ఇక పెట్టుబడులు పెడతామంటే విమర్శల, దీని గురించి చెప్తా తర్వాత ఉన్నది. పార్టీ ఆదేశిస్తే ఎంపీగా పోటీ చేస్తా, ఏం జరుగుతుంది ఏం కథ, మరి పార్టీ ఎవరి పేరు చెప్తుంది ఏం కథ అనేది చూడాలి. కాంగ్రెస్ లోకి మా ఎమ్మెల్యేలు వెళ్లరు, అది గంగుల ప్రధానంగా చెప్పొచ్చు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గులాబీ బాస్ కేసీఆర్ చాలా చాకచక్యంగా చూస్తున్నారు. ఎవడు మనోడు, ఎవడు మంది, ఏం కథ, ఎవడెవడు ఏం చేస్తాడో అన్ని విషయాలు ఫైల్ ఉన్నాయి. ఎవడెవడు ఎవంతో మంతనాలు చేస్తాడు, ఎవడెవడు పార్టీ మారడానికి సిద్ధమైంది, ఏం కథ అని అంతా వేచి చూస్తున్నది. రానున్నది బీఆర్ఎస్ కాలమే, అందరికీ 90 mm రాడు దించడు గులాబీ బాస్, వేచి చూడుర్రి మీరు.
అన్నీ చాలా క్లారిటీగా కూడా నిశ్శబ్దంగా వేచి చూస్తున్నారు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఎట్లున్నాడు, ఎవరెవరు ఎన్నెన్ని సార్లు కలవాలనుకున్నారు, ఏం కథ అనేది కూడా చూస్తా ఉన్నాడు గులాబీ బాస్.